శ్రీమాత్రే నమః. బై బర్త్ ఈ రాశుల వారు చాలా లక్కీ. తక్కువ టైంలోనే ధనవంతులు అవుతారు. ధనం మూలం ఇదం జగత్ అంటారు. అవును మరి, డబ్బు లేకపోతే ఏదీ చేయలేం. అన్నింటికీ డబ్బే ముఖ్యం. డబ్బుతో అన్నీ కొనలేకపోవచ్చు, కానీ డబ్బుంటే ఎన్నో ప్రయోజనాలు, ఎంతో కాన్ఫిడెన్స్, ఇంకా చాలా ఉంటాయి. కానీ కొంతమంది ఎంత సంపాదించినా చేతిలో డబ్బు మిగలదు. మరికొందరికి సంపాదిద్దామన్నా ఛాన్స్ దొరకదు. ధనయోగం పడితే మాత్రం అప్పుల బాధలు తీరిపోవడమే కాదు, సిరి సంపదలతో హాయిగా జీవిస్తారని చెప్తున్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం కొందరికి పుట్టుకతోనే అదృష్టం కలిసొస్తుంది. వారిపై ఆ భగవంతుని ప్రత్యేక అనుగ్రహం ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని రాసుల వారిపై లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహం ఉంటుంది. అంతేకాకుండా తక్కువ టైంలోనే ధనవంతులవుతారు. వీరికి అదృష్టం ఎల్లప్పుడూ తోడుంటుంది. వ్యాపారంలో భారీగా లాభాలను ఆర్జిస్తారు. అనుకున్న లక్ష్యాలను సాధిస్తారు. ఉన్నత పదవులను అలంకరిస్తారు. ఆ రాశులేంటో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే అందులో మొదటిది మేషరాశి. ఈ రాశి వారికి సంబంధించి వీరు తమ లక్ష్యాల పట్ల స్పష్టత కలిగి ఉంటారు. అంతేకాకుండా వీరికి చాలా ధైర్యం ఉంటుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం మేషరాశి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. దీనివల్ల జీవితంలో డబ్బుకు లోటుండదు. ఈ రాశివారు జీవితంలో ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటారు. అయితే లక్ష్మీదేవి అనుగ్రహంతో అన్ని అడ్డంకులను అధిగమించి ముందుకు సాగుతారు. చేపట్టిన పనుల్లో విజయం అందుకుంటారు. రెండవది వృషభ రాశి. ఈ రాశి వారికి సంబంధించి సంపద, విలాసం, అందం, ప్రేమ, కళలకు కారకుడైన శుక్రుడు అధిపతి. వృషభ రాశి వారు చాలా కష్టపడి పనిచేసే తత్వం కలిగిన వారు. ఏ పనినైనా నిజాయితీ, నిబద్ధతతో చేస్తారు. వృషభ రాశి వారు వాక్చాతుర్యం, ఆకర్షణీయమైన వ్యక్తిత్వం ప్రతి ఒక్కరిని ఆకట్టుకునేలా చేస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో వీరికి అన్ని పనులలో వారికి అదృష్టం కలిసొస్తుంది. అందుకే ఏ పని చేపట్టినా విజయం దక్కుతుంది. ఈ రాశివారు విలాసవంతమైన జీవితం గడుపుతారు. మూడవది సింహరాశి. ఈ రాశి వారికి సంబంధించి వీరు అత్యంత సంపన్నులుగా హై స్టాండర్డ్స్లో జీవించాలని అనుకుంటారు. అయితే డబ్బు ఖర్చు పెట్టడానికి మాత్రం అస్సలు ఇష్టపడరు. అత్యవసరమైతేనే ఖర్చు చేస్తారు. అందువల్ల వీరు త్వరగా సంపన్నులవుతారు. వచ్చిన ప్రతి రూపాయిని పొదుపు చేసేందుకు వీరు గట్టిగా ప్రయత్నిస్తారు. అదే సమయంలో తమ హుందాతనం తగ్గకుండా ఉండేలా జాగ్రత్త పడతారు. అందువల్ల వీరు సహజంగానే చిన్న వయసులోనే సంపన్నులైపోతారు. నాలుగవది కర్కాటక రాశి. ఈ రాశి వారికి సంబంధించి వీరిని పని రాక్షసులు అని పిలవచ్చు. వీరు హార్డ్ వర్క్ చేస్తారు. డబ్బు సంపాదించాలనే ఆలోచన వీరికి బాగా ఉంటుంది. అందువల్ల వీరు బాగా కష్టపడి యంగేజ్ నుంచే సంపాదన మొదలు పెట్టేస్తారు. కొన్నేళ్లకే వీరు సంపన్నులైపోతారు. ఈ రాశి వారిని చంద్రుడు ప్రభావితం చేస్తుంటాడు. అందువల్ల వీరు ఇతరులపై ఆధారపడేందుకు ఇష్టపడకుండా తమ కాళ్ళపై తాము నిలబడేందుకు బాగా ట్రై చేస్తారు.
ఐదవది కుంభరాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ వ్యక్తులు చాలా నిజాయితీగా ఉంటారు. అంతేకాకుండా వీరికి సమాజంలో మంచి ఇమేజ్ ఉంటుంది. వీరు ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకుంటారు. వీరికి దేనికి లోటు ఉండదు. వచ్చిన ప్రతి రూపాయిని పొదుపు చేసేందుకు వీరు గట్టిగా ప్రయత్నిస్తారు.